ఈ రోజు దాకా లిక్కర్ గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ బహుశా ప్రపంచంలో ఎక్కడా ఇంత పెద్ద కుంభకోణం జరగలేదని అంటున్నారు. 100 కోట్లు ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితేనే దద్దరిల్లిపోయింది ఇండియా. కానీ ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అతి పెద్ద కుంభకోణంగా నమోదైన ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో వేల కోట్లు కాకుండా జనాల ఆరోగ్యాన్ని దోచుకున్న అతి పెద్ద కుంభకోణం. ఎవరి జేబులు నింపడానికి ఈ అంతిమ లబ్ధిదారుడు ఎవడు? ఇది ప్రతి ఒక్కళ్ళ ముందున్న ప్రశ్న. సిట్ దీన్నే శోధిద్దామని చెప్పి వీళ్ళని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తుంటే non cooperative situations SIT face చేస్తుంది. ఈ లిక్కర్ కుంభకోణం గురించి తెలుసుకోవాలన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎవరా మహామేత దీని వెనకమాల ఉంది. పేరు చాలా మంది నోళ్ళలో నానుతుంది, కానీ అఫీషియల్గా డిక్లరేషన్ రాలేదు. మీకు తెలీదా? నాకు తెలీదా? చెప్పడానికి లా అనేది మధ్యలో అడ్డొస్తుంది కాబట్టి ఆ పేరు చెప్పలేకపోతున్నాం. కానీ విచిత్రం ఏంటంటే గోవిందప్ప బాలాజీ ఎవరైతే ఈ లిక్కర్ కుంభకోణంలో ఉన్నారో భారతీ సిమెంట్స్కి శాశ్వత డైరెక్టర్ అయినా. And if you look at conferred IAS Dhananjaya Reddy తీసుకొచ్చింది ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి. కృష్ణమోహన్ రెడ్డి OSD to Jaganmohan Reddy. ఎవరు వీళ్ళందరూ? జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న మనుషులే. వీళ్ళందరికీ క్యాష్ కొరియర్స్, క్యాష్ ఆర్గనైజర్స్ వేరే రూపాన వీళ్ళందరికీ డబ్బులు జారేశారని, వీళ్ళు చివరిగా ఆ అంతిమ లబ్ధిదారి చేతికి తీసుకెళ్ళి ఇచ్చారని కూడా చెప్తున్నారు.